ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి చివరి రైతుకు రైతు బంధు సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే వచ్చిందండి. చాలా మంది రైతు బంధు డబ్బులు అయితే పడడం లేదని విజ్ఞప్తులు అయితే వస్తున్న వేళ, సో ఈ జిల్లాలో మరి ఈ రోజు రైతు బంధు డబ్బులు పడుతూ ఉన్నాయి. సో మొత్తానికి ఇప్పటివరకు ఏ జిల్లాలో డబ్బులు పడ్డాయి, ఎంతమందికి డబ్బులు పడ్డాయి అనే వివరాలు కూడా వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి, తెలిసిన వారందరికీ. ఇక మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ ఇక బీఆర్ఎస్ సర్కార్ ఏ రకంగా 5,000 రూపాయలు ఇస్తున్నదో కాంగ్రెస్ ప్రభుత్వం హామీలో భాగంగా మరోసారి ఇదే పద్ధతిని ఫాలో అవుతుందన్నమాట. మొత్తానికి తెలంగాణలో రైతు బంధు ఏదైతే ట్రెజరీ శాఖలో ఉన్న నిధులు అయితే విడుదల చేసింది. ఇప్పటికీ దాదాపు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, ఇక 4 ఎకరాల వరకు కూడా డబ్బులు విడుదల చేస్తుందని ప్రభుత్వం చెప్తూ ఉంది. ఇక దీనిపైన ఒక స్పష్టత అయితే లేకుండా పోయింది. మొత్తానికి చాలా మంది రైతులు కొన్ని జిల్లాల్లో డబ్బులు పడుతున్నాయి, కొంతమందికి మెసేజ్ రావడం లేదు. బ్యాంక్ అకౌంట్లు తీరా చెక్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా డబ్బులు కొంతమందికి పడలేదు అంటున్నారు. సో దీనివల్ల కొన్ని టెక్నికల్ కారణాల వల్ల అసలు డబ్బులు పడుతుందా పడదా అనేది కూడా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాయి. కొంతమంది బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్ వెళ్ళిపోవడం, ఈకేవైసీ లాంటివి చేసుకోకపోవడం, ఇక కొన్ని కారణాల వల్ల అంటే ఇలాంటి ఇబ్బందులు ఉండడం వల్ల పడలేదని వార్తలు అయితే వస్తున్నాయి. నిజానికి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి ఎలాంటి పొరపాట్లు ఉన్నా కూడా డబ్బులు అయితే వేశారు. కొన్ని టెక్నికల్ కారణాల వల్ల అయితే డబ్బులు అయితే జమ కావడం అయితే లేదు. ఇక రైతు బంధు పైసలు ఇంకా పడలేదు. అయితే రేవంత్ రెడ్డి సర్కార్ ఆదేశాలు ఇచ్చిన అన్నదాతలకు ఎదురు చూపులు తప్పడం అయితే లేదు. పాత పద్ధతిలో రైతు బంధును అమలు చేయాలని రైతు భరోసాను వాయిదా వేసింది రేవంత్ సర్కార్. అయినా సరే పాత పద్ధతిలో పైసలు పడలేదు. మొదటి రోజు ఎకరం రైతులకు 5,000 రూపాయలు జమ ఆదేశించినా ఇప్పటివరకు జమ కాలేదు. ఆర్థిక లెక్కలు అన్ని శాఖల శ్వేతపత్రం వచ్చే వరకు రైతు భరోసా అమలు కాదని క్లారిటీ అయితే ఇచ్చేసింది. ఇక రైతు బంధు పడుతుందా లేదా అనే చర్చ రైతాంగంలో నెలకొందన్నమాట. అయితే సోషల్ మీడియాలో మాత్రం రైతు బంధు పడినట్లు రైతులు మెసేజ్ వస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఏ రైతు కదిలించినా కూడా తమ ఖాతాలో రైతు బంధు జమ కాలేదనే మాట వినిపిస్తుంది. ఎకరం కాదు అరెకరం గుంట లెక్కన భూమి ఉన్న వాళ్ళకు సైతం రైతు బంధు పడకపోవడంతో రేవంత్ సర్కారుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆదేశాల ప్రకటనకే పరిమిత, అమలు చేసేది లేదా అన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద తెలంగాణలో రైతు బంధు పైసల కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. కొంతమందికి డబ్బులు కూడా అసలే పడడం లేదు. దీనికి గల టెక్నికల్ కారణాల మరేదైనా కారణాలు ఉండవచ్చా? మరి అధికారులు అయితే వాటిని సరిచేసే పనులు అయితే నిమగ్నమైనారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరికొన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా కొంతమంది రైతులకైతే పడే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవి వారం రోజుల నుంచి దాదాపు 10 రోజుల వరకు పూర్తయ్యే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. కొన్ని నిధుల సర్దుబాటు వల్ల ఆలస్యం.